ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకువారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను గదా. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విశ్వాసములో ఎదగాలనియు మరియు దేవుని యందు భక్తి కలిగి ఉండాలని ఆయన మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ప్రియులారా, విశ్వాసముతో ఉన్నప్పుడు ఎలా ఉండాలో దేవుని యొక్క వాక్యము తెలియజేయుచున్నది. నేను సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు కల్పన కథలను మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి గనక వాటిని లక్ష్య పెట్టవద్దనియు నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరించున్నాను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనము దేవునిలో ఎంత నిరీక్షణ కలిగి ఉందుమో అంతకంతకు మనము భక్తిలో నిష్ఠ కలిగి ఉంటాము. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా అన్న వచనము ప్రకారం ప్రియులారా, మన దైనందిన జీవితంలో ఇటువంటి విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు మనలో కలిగిస్తుంది. ఆశలు అడుగంటిన సమయంలో విశ్వాసం నిస్పృహ ఆవరించిన రోజులు ఎన్నో బైబిల్ గ్రంథములో ఉదహరించబడినాయి. చాలా మట్టుకు బైబిల్లోని వర్ణనలు ఇవే. దానిలోని కీర్తనల్లో భావము ఇదే. ప్రమాదాలు ఇటువంటి రోజుల గురించి ఎన్నో సత్యాలు వెలికి రావడానికి కారణాలు ఇలాంటి సమయాలే. ఇరుకుల్లోనే వెలుగు నిండిన విశాలత వెలిసింది. మనిషికి జ్ఞానబోధ చేయడానికి ఇవి దేవుడు కల్పించుకున్న అవకాశాలేమో అనిపిస్తుంది. ప్రిలారా, 107వ కీర్తనలో పాత నిబంధన కాలములో ఒకసారి ఇశ్రాయేలీలు చేసిన ఉత్సాహగానము రాయబడింది. ఆపదలో చిక్కుకొని వాళ్ళు సొమ్మసిల్లినప్పుడు దేవుడు తన మహిమను చూపడానికి మార్గము సరళమయ్యేది. ఎక్కడ చూసినా ఇవే కథలు. ప్రజలు నిస్సహాయకులై దిక్కుతోచక ఉన్న సమయంలో దేవుని శక్తి తన పని మొదలుపెట్టింది.
జవసత్వాలూడిపోయి మృతతుల్యులైన ముసలి జంటకి ఎలాంటి వాగ్దానమో చూడండి. నీ సంతానము ఆకాశములో చుక్కల్లాగాను సముద్రము ఒడ్డునున్న ఇసుక రేణువులాగాను అవుతుంది. ఎర్ర సముద్రము దగ్గర ఇశ్రాయేలీల రక్షణ, యోర్దాను నదిలో యాజకుల కాళ్ళు మునిగిన తరువాత నది దేవుని మందసానికి దారి ఇచ్చిన వైనాలు మరోసారి గమనించండి. కష్టాలతో కృంగిపోయి ఏమి చేయాలో తెలియని స్థితిలో ఆసా, యెహోషాపాతు, హిజ్కియాలు చేసిన ప్రార్థనలను మరోసారి ధ్యానించండి. ప్రియులారా, నెహెమ్యా, దానియేలు, హబక్కూకు, హోషేయాల చరిత్ర నెమరువేయండి. గెత్సెమనే తోటలోని ఆ చీకటి రాత్రిలో సంచరించండి. అరిమత్త యోసేపుకు చెందిన తోటలోని ఆ సమాధి చెంత కాసేపు నిలుచోండి. ఆదిమ సంఘాల్లోని ఉజ్జీవాన్ని తరచి చూడండి. వాళ్ళ కష్ట కాలాల గురించి అపోస్తలుల్ని అడగండి. ప్రియులారా, నిరాశతో చతికిలబడడం కంటే తెగింపు, గుండె నిబ్బరం ఉత్తమం. విశ్వాసం మన నిస్పృహలో ఒక భాగం ఎన్నటికీ కాదు. నిరాశలో మనల్ని ఆదరించి సమస్యలను పరిష్కరించడమే దాని పని. బబులోనికి చెరపట్టబడిన ముగ్గురు యూదా కుర్రవాళ్ళు ఇటువంటి తెగింపు విశ్వాసానికి తగిన ఉదాహరణలుగా కనిపిస్తున్నారు. అది ఎటు తోచని పరిస్థితి అయినా వాళ్ళు నిబ్బరముగా రాజుకు జవాబును ఇచ్చారు. మేము కొలిచే మా దేవుడు ఈ మండే అగ్ని గుండము నుండి మమ్మల్ని కాపాడగల సమర్థుడు. నీ చేతిలో నుండి మమ్మల్ని తప్పిస్తాడు. ఒకవేళ ఆయన అలా చేయకపోయినా ఇది మాత్రము గుర్తుంచుకో, నీ దేవతలకి గాని నువ్వు నిలబెట్టిన ఈ బంగారు ప్రతిమకి గాని మేము సాష్టాంగపడము. ప్రియులారా, గెత్సెమనే గురించి కాస్త ధ్యానిద్దాం. అయినను నీ చిత్తమే సిద్ధించునుగాక అన్న ప్రార్థనను గుర్తు తెచ్చుకోండి. సాధ్యమైతే అయినను మన ప్రభు అంతరంగములో చిమ్మ చీకటి విధేయత అంటే ఏమిటో తెలుసా? రక్తము కారేంత వరకు శ్రమ పాతాళ కూపములో దిగినంత చీకటి ఎదురైనా ప్రభువా, నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్తమే కానిమో అనగలగడం, కష్టకాలములో నిబ్బరాన్నిచ్చే విశ్వాస గీతాన్ని ఆలపించడం. ప్రియులారా, మనము వేటినైతే దేవునిని విశ్వాసముతో అడుగుతామో అవన్నీ పొందుకుంటాము అని నమ్ముటయే విశ్వాసం. అందుకు బైబిల్ ఏమంటుందో చూడండి. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఎన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకును సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దాత దేశములో పరవాసులైరి. విశ్వాసమును బట్టి శారాయి వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడని ఎంచుకొనెను గనక తాను వయసు గతించిన వాడనైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఈ విధముగా మనము ప్రతిదినము మన జీవితాల్లో దేవుని మీద విశ్వాసముంచినట్లయితే దేవుడు దానిని ఆశీర్వదించి మన యొక్క విశ్వాసమును బట్టి మనము అడుగువాటిని మనకు అనుగ్రహించున్నాడు. ప్రియులారా, ఎన్నో సంవత్సరములుగా పిల్లలు లేక వేదన అనుభవించు ఎంతోమంది సూటిపోటి మాటల వలన కృంగిపోయిన ఒక యవ్వన జంట వారు నివసిస్తున్న పట్టణములో ఉన్న ఒక మందిరమునకు వెళ్ళి దేవుని ఎదుట వారికి వారు తగ్గించుకొని నిశ్చయముగా ఆయన వారి ఎడల కనికరిస్తాడు అని నిర్ణయించుకొని అక్కడికి వెళ్ళి ఒకరోజు ఆ మందిరములో బస చేసి వారి హృదయంలోని బాధను ప్రభు పాదముల చింత కుమ్మరించి కన్నీటితో వారు ఎంతో విశ్వాసముతో ప్రార్థించారు. అది చూసిన ప్రభు ఆ స్త్రీ గర్భమును తెరిచి ఇద్దరు కవలలను అనుగ్రహించాడు. చెప్ప శక్యము కానంత సంతోషముతో ఆ స్త్రీ ప్రభువును మహిమపరచుచు తన సాక్ష్యమును ఆ మందిరములో పంచుకున్నది. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈలాగుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా చిన్న బిడ్డలలో ఉన్న విశ్వాసమును కలిగి ఉండి దేవునిని వేడుకొనిన ఎడల మీ అవసరములన్నీ ఆశ్చర్యకర రీతిగా నెరవేరుతాయి. మీరు మీ కన్నులారా చూస్తారు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచు మీరు అనేక శ్రమల ద్వారా మీరు సంతానము లేకుండా, వివాహము కాకుండా, మీరు తలంచిన కార్యములు మీకెప్పుడు జరుగుతాయో అని తలంచుచూ ఉండవచ్చును. కానీ నిత్యము మీరు దేవునిని వెదుకుచు ఆయన మీ ప్రార్థనలకు నిశ్చయముగా ఫలము దయచేయువాడని మీరు నమ్మినప్పుడు తప్పకుండా ప్రభు మీకున్న విశ్వాసము ద్వారా మీ భక్తి జీవితంలో మీరు గొప్ప ఫలమును అనుభవించినట్లు చేసి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు దేవుడు అటువంటి గొప్ప కృపను, ధన్యతను ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో శ్రేష్టమైన నూతన దినమును మాకు దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మా జీవితంలో మేము నీ వద్దకు వచ్చి విశ్వాసముతో నిన్ను వెదికి నీ అద్భుతములను మేము పొందుటకు గల కృపను మాకు అనుగ్రహించుము. అయ్యా, నీ యొక్క ప్రేమ గల హస్తములను చాచి మమ్మను ఆశీర్వదించుము. దేవా, మేము నీకిష్టుడుగా జీవించాలని కోరుకొనుచున్నాం. ఆ విధముగా మేము విశ్వాసములోను మరియు భక్తిలోనూ ఎదుగుటకు మాకటువంటి గొప్ప కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, అప్పుడు విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు మాలో కలుగును. అయ్యా, నిత్యము నిన్ను వెదుకుటకును మరియు మాకు ఫలమును దయచేస్తావని మేము నమ్మునట్లు మా హృదయంలో నీ యొక్క గొప్ప విశ్వాసమును కలుగజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి గడిచిన కాలంలో వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలను ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, లోటును, సమస్యలన్నిటినీ తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు కృపగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.